గ్రామ పంచాయతీ కంప్యూటర్ ఉద్యోగుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని పంచాయతీల కంప్యూటర్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించకపోతే నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరిస్తున్న కంప్యూటర్ ఉద్యోగులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
సమస్యలు పరిష్కరించడంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ కూడా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా 8 రోజుల నుంచి కూడా సమ్మెకు దిగినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది ఈ పంచాయతీ ఆపరేటర్స్ ఉన్నారు. నిజంగా కూడా వీళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వం అనే విషయాలు తెలుసుకున్నారు. చెప్పండి బ్రదర్, ఏది మీ సమస్య, ఎందుకు మీరు గత 8 రోజుల నుంచి కూడా సమ్మెకు దిగవలసి వచ్చింది?
అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తూ పే స్కేల్ అమలు చేయాలని, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఆపరేటర్లు 13 సంవత్సరాలు, 9 సంవత్సరాలు ఇట్లా అందరూ వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తూ వీళ్ళని గుర్తించాలి, మమ్మల్ని గుర్తించాలి, మాకు ఒక ఉద్యోగ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ 8 రోజులుగా శాంతియుత సమ్మె, ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకత లేకుండా, వ్యతిరేకత నినాదాలు చేయకుండా మమ్మల్ని గుర్తించండి అనే ఆవేదనతోటి మేము చేస్తున్నాము. ఇకనైనా మమ్మల్ని గుర్తించి తొందరగా మాకు ఈ న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
పంచాయతీ ఆపరేటర్లుగా విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులకు ప్రస్తుతం కూడిన వేతనాలు అందించాలని మా డిమాండ్లలో అది కూడా ఒక ప్రధానమైన డిమాండ్. అంతేకాకుండా గ్రామ పంచాయతీ స్థాయిలోనే కాకుండా మండల స్థాయిలో మండల కార్యాలయాలకు సంబంధించిన అదనపు పనులు కూడా చేయడం జరుగుతుంది, రాత్రి పగలనకుండా. కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే గుర్తించి మా న్యాయమైన ఈ 6 డిమాండ్లు త్వరగా పూర్తి చేయాలని మా యొక్క మనవి.
గత 10 సంవత్సరాల నుంచి మేమందరం ఈ పంచాయతీ ఆపరేటర్స్కి వర్క్ చేస్తున్నాం. వర్క్ చేసిన క్రమంలో కూడా మాకు సరిగైన టైంకి జీతాలు రావు, ఆరోగ్య బీమా అంటుండదు, మాకు కూర్చొని కూర్చొని నడుములన్నీ ఇదైపోతున్నాయి సార్. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మాకు కావాల్సింది పే స్కేల్ ఒకటిని, ఆరోగ్య బీమా సార్. ఎందుకంటే మేము కూర్చొని కూర్చొని డే అండ్ నైట్ మాకు 24/7 సార్. గవర్నమెంట్ నుంచి ఏ ప్రోగ్రామ్ వచ్చినా మాకంటూ సమయం యాక్చువల్లీ ఏంటంటే మాకు హౌస్ హోల్డర్స్తో కానీ మా పిల్లలతో కానీ గడిపేంత సమయం మాకు ఉండదు సార్. జనరల్గా మేము ఏదన్నా మాకు 24/7 కంప్యూటర్ లేదా ఆఫ్లైన్లో రిపోర్ట్స్ ఇవ్వడం మాకు వీటితో సరిపోతుంది సార్. ఇంకోటి ఏంటంటే సార్, మాకు మా జిల్లా స్థాయిలో పనిచేస్తున్న మా డిపిఎం సార్లకు సార్ సరైన వేతనం లేదు. ఇంకోటి ఏంటంటే సార్, మా జిల్లాలో ప్రతి మా స్టేట్లో 16,1900 మంది ఉన్నాం, మొత్తం 1619 మంది ఉన్నాం సారీ. ఆ 1619 మందికి కూడా ఒక క్రమం అంటూ జీతాలు సార్. ఎవరికి ఒకరికి 15,000 వస్తే ఒకరికి 17,000, ఒకరికి 18,000. దీంట్లో మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇప్పటికీ మేము ఎదుర్కొంటున్న ఇబ్బందులు పర్సనల్ ఇబ్బందులు ఉన్నాయి చాలా. మా పర్సనల్ పనులు చేసుకోకుండా కూడా ఆఫీస్ పనులు చేయాల్సి వస్తుంది సార్. ప్రతి 13 మాకు 13 నుంచి 14 సాఫ్ట్వేర్స్ ఉన్నాయి సార్. ఆ ప్రతి డైలీ మానిటరింగ్ ఉంటుంది సార్ మా మీద. మేము మానిటరింగ్ చేసుకోవాలి. As it is a panchayat secretary ఎలాగైతే వర్క్ చేస్తాడో మేము కూడా అదే విధంగా పని చేయాల్సి వస్తుంది సార్. కానీ ఏంటంటే వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో ఉన్నారు, మేము ఆఫీస్లో ఉంటాం సార్. అదే సార్ మా తేడా. కానీ వాళ్ళకు ఎంతైతే శ్రమ ఉందో మాకు అంతే శ్రమ దోపిడీ జరుగుతుంది సార్. శ్రమ దోపిడీ అని చెప్పేసి అనలేము, అలాగని చేయట్లేదు అని చెప్పేసి అనలేము సార్. సార్ మేము ఎప్పుడైనా ఒక రోజు వర్క్ ఆపేస్తే హోల్ డిస్టిక్ రిపోర్ట్ ఆగిపోతుంది సార్. ఒక జీపీ నుంచి రిపోర్ట్ ఆగినా మొత్తం డిస్టిక్ రిపోర్ట్ ఆగుద్ది. మేము చేయని తరుణంలో కూడా మాకు ఫ్యామిలీ పరంగా బాగాలేకున్నా కూడా వర్క్ చేయక తప్పదు సార్. మాకు అలాంటి పరిస్థితులు ఉన్నాయి.
ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
మహిళా ఉద్యోగులందరికీ ప్రసూతి సెలవులు కావాలి. ఇంకోటి, మేము రాత్రనక పగలనక కంప్యూటర్ల ముందు కూర్చొని కళ్ళు కాయలు కాస్తూ ఇంకొక వేరే ఉద్యోగానికి పోకుండా కూడా దీంట్లో పని చేస్తున్నాం. మాకు ఉద్యోగ దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటాను.
మీరు చెప్పండి, మీరేం డిమాండ్ చేస్తున్నారు?
ప్రధానంగా ఇప్పుడు డిపిఎంలకు ప్రతి ఒక్కరికి అందరికీ పే స్కేల్ అమలు చేస్తూ ఇప్పుడు మన జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ను ఆపరేటర్లందరికీ కల్పించాలని, ప్లస్ ఉద్యోగ భద్రత కల్పించాలని, మహిళా ఆపరేటర్లందరికీ వేతనంతో కూడిన ప్రసూతి సెలవులను అమలు చేయాలని, ప్రతి ఒక్క ఉద్యోగికి ఉద్యోగ భద్రత కల్పిస్తూ అందరిని రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి తొందరలోనే ఈ 6 డిమాండ్లను మా అన్ని పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నాం.
రైట్గా ఇదైతే ఈ కంప్యూటర్ ఆపరేటర్ అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం సాధించిన ప్రతి అవార్డులో కూడా తమ శ్రమ ఉందని వీళ్ళు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా కూడా ప్రభుత్వము తమ సమస్యలు పరిష్కరించడంతో పాటు తమ అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని వీళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj news, Mancherial జిల్లా.